అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద అమావాస్య, శుక్ర అమావాస్య. ఇప్పట్లో ఇలాంటి రోజు మళ్ళీ రాదు. జ్యేష్ఠ అమావాస్యకి ఏరువాక అమావాస్య అని పేరు. ఈసారి ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. ఇలా శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దాన్నే శుక్ర అమావాస్య అని అంటారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య. మట్టి రైతుకు ఆశ, మట్టి రైతుకు జీవనం, మట్టి రైతు బ్రతుకుకు భరోసా, మట్టి పైన తన జీవితం ఆధారపడం. కాబట్టి మట్టికి రైతుకు ఎంతో విడదీయరాని బంధం ఉంది. ఈ బంధాన్ని ఇప్పటికీ ఎవరూ విడదీయలేరు. ఆ మట్టిని నమ్ముకుని తన బ్రతుకు ప్రారంభిస్తాడు. అదే మట్టిలోనే కలిసిపోతాడు. అందుకే మట్టిని ప్రతి ఏడాది రైతు ఏదో ఒక విధానంగా పూజిస్తూనే ఉంటాడు. అలాంటి వాటిలో ఒకటి మట్టి ఎద్దుల అమావాస్య. జ్యేష్ఠ అమావాస్యకి మట్టి ఎద్దుల అమావాస్య అని, ఏరువాక అమావాస్య అని పేరు. ఈరోజు మట్టి బసవన్నలకు అంటే మట్టితో ఎద్దుల బొమ్మలు చేసి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇలా మట్టి ఎద్దులను పూజిస్తే పంటలు బాగా పండుతాయి, వర్షాలు బాగా కురుస్తాయి, రైతుల ఆరోగ్యాలు కూడా బాగుంటాయని నమ్మకం. ఏరువాక పౌర్ణమి తర్వాత వచ్చే అమావాస్యనే మట్టి ఎద్దుల అమావాస్య అని, ఏరువాక అమావాస్య అని అంటారు. దీనిని రైతులు ఒక పండుగలాగా చేసుకుంటూ ఉంటారు. వానలు కురవడము, విత్తు వేసుకునే తరుణంలో ఈ పండగ వస్తుంది. ఈరోజు పిండి వంటలు వండి మంచిగా పూజలు చేస్తారు. పూజ పూర్తయిపోయిన తర్వాత మట్టి ఎద్దులను ఇళ్లకు తీసుకుని వెళ్ళి ఇళ్లల్లో దూలాలు పైకప్పులపై ఏడాది అంతా ఉంచుతారు. కొందరు ఎద్దు బొమ్మలను నీళ్ళలో నిమజ్జనం చేస్తారు. కొన్ని గ్రామాల్లో ఆలయ గోపురాలు, ఆలయ ప్రాంగణాలను కొలువు చేస్తారు. ఈ మట్టి ఎద్దుల తయారీలో ఎలాంటి రసాయనాలు వాడరు. మట్టితోనే విగ్రహాలు చేస్తారు. మొత్తానికి ఈ పండుగను సంక్రాంతి పండుగ కన్నా ఘనంగా నిర్ణయిస్తారు. గట్టి ఎద్దులని ఎందుకు పూజిస్తారు అంటే రైతన్నలకి ఎద్దులకు మంచి సంబంధం ఉంటుంది. రైతుకు 4000 నోట్లకు వెళ్తున్నాయి అంటే అందుకు కారణం ఎద్దులు. అవి లేకుంటే పంట అనే మాట కూడా వినిపించదు. కాడెద్దులను రైతన్నలు నడిచే దైవాలుగా భావించి ఈ మట్టి ఎద్దుల అమావాస్య పండుగను నిర్వహిస్తారు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు ఇంట్లో ఆడవాళ్ళు మర్చిపోయి కూడా ఈ కూరను వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరను వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది, కష్టాల పాలవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్య బారిన పడతారు, ఒకరి దగ్గర చేయి చాచి అడుగుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, అడుక్కునే స్టేజ్కి వెళ్ళిపోతారు. ఇక ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు అని పెద్దలు చెప్తున్నారు.
మరి ఈ అమావాస్య రోజు ఏ కూరను వండకూడదు, ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. ఈ శుక్ర అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే ఈ అమావాస్య రోజు ఒక ఆకును గుమ్మానికి కట్టారంటే మీ దశ తిరిగిపోతుంది. అంతేకాదు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, చెడు దృష్టి అంతా పోయి మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఆ ఇంట అన్ని శుభాలే చోటు చేసుకుంటాయి. చాలా అరుదుగా వచ్చే ఈ శుక్ర అమావాస్యను అసలు వృధా చేయకండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైన సమయం మీ జీవితంలో మళ్ళీ రాదు. కాబట్టి ఈ అమావాస్య రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం కనుక పాటిస్తే మీరు కుబేరులు అవ్వడం ఖాయం. మరి అమావాస్య రోజు గుమ్మానికి కట్టవలసిన ఆ ఆకులేమిటో చూద్దాం. ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతూ ఉన్నా, మిమ్మల్ని అప్పుల బాధను వేధిస్తున్నా, మీ ఇంట్లో ధనం నిలవకపోయినా మీకు లక్ష్మీ అనుగ్రహం లేకపోయినట్టే లెక్క. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసం ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటారు. చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడం చాలా తేలిక. సర్వ సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి చాలా త్వరగా భక్తుల ప్రేమకు కలిగిపోతుంది. అందుకే లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులు అలాగే కొన్ని తిథులు రోజులు ఉంటాయి. లక్ష్మీదేవికి అమావాస్య అంటే చాలా ఇష్టం. అందులోనూ శుక్రవారంతో కలిసి వచ్చి అమావాస్య అంటే మరీ ప్రీతి. ఈ అమావాస్య రోజు అనగా శుక్ర అమావాస్య రోజు అమ్మవారిని పూజిస్తే లక్ష్మీదేవి చాలా త్వరగా ప్రసన్నం అవుతుంది, ధనవర్షాన్ని కురిపిస్తుంది. త్వరగా ధనవంతులు అవ్వాలనే అమ్మవారి చల్లని చూపు మన మీద పడాలన్నా శుక్ర అమావాస్య రోజు తప్పనిసరిగా అమ్మవారిని పూజించుకోవాలి. ఈ శుక్ర అమావాస్య అనేది లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. శుక్రవారంతో కలిసి వచ్చే అమావాస్య అనేది చాలా అద్భుత శక్తులను కలిగి ఉండే రోజని పండితులు చెప్తున్నారు. అయితే ఈ అమావాస్య రోజు సాయంత్రం చీకటి పడేలోపు 5 వేప కొమ్మలను తెచ్చి వాటిని పసుపు దారంతో తోరణంలాగా కట్టి మీ సింహద్వారానికి గనక కట్టారంటే మీ ఇంట్లో దోషాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అంతేకాదు, మీ ఎదుగుదలకు అడ్డుపడే చెడు ప్రభావాలు, దుష్ట శక్తులు అన్నీ కూడా పోతాయి. తద్వారా మీ జీవితంలో అభివృద్ధి కలిగే లక్ష్మీదేవి మీ జీవితంలో మరియు మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఈ పుణ్యకాలంలో ఎవరైతే వేప కొమ్మలను గుమ్మం దగ్గర కడతారో వాళ్ళు లక్ష్మీదేవి కృపకు పాత్రులవుతారని పండితులు అంటున్నారు. ముఖ్యంగా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నదని భావించేవారు, ఇంట్లో పదే పదే గొడవలు వస్తున్నాయి అని అనుకునేవారు చిన్న పని చేశారంటే చాలా చక్కగా మీ సమస్యలకు పరిష్కారం తెలుస్తుంది. లక్ష్మీ కటాక్షం మీ సొంతమవుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన పర్వదినాన గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
ఇక ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా చీపురును కొనకూడదు. ఈరోజు చీపురును కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహం, గృహప్రవేశం, నామకరణం వంటి శుభకార్యాలు చేయటం నిషిద్ధం. ఈ అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. ఈ అమావాస్య రోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే అది దరిద్రానికి సంకేతం. ఇలా నిద్రలేచి తలస్నానం తప్పకుండా చేయాలి. ఈరోజు తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చేసిన సమయంలో షాంపూలు ఏమీ వాడకుండా కేవలం తల మీద నీటిని మాత్రమే పోసుకోవాలి. ఈ అమావాస్య రోజు షేవింగ్, గడ్డం చేసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేయటం వల్ల దరిద్రం చుట్టుకుంటుంది. ఇలాంటి పనుల వల్ల భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవారు. ఎందుకంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించటం అనారోగ్యానికి దారితీస్తుంది. ఇక ఈరోజు ముఖ్యంగా 5 నుండి 6 గంటల మధ్యలో, సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల మధ్య తలకు నూనె పెట్టకూడదు. ఈ అమావాస్య రోజు ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. అదేవిధంగా ఈరోజు పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రించకూడదు. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లుగా అవుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. జ్యేష్ఠ అమావాస్య రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెట్టి ఈ మాట అంటే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు. శుక్ర అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. శుక్ర అమావాస్యకు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈరోజు గోవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వలన వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు బియ్యపిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనం చేసిన పాపాలు దూరం అవుతాయి.
నానబెట్టిన శనగలు ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకు దరిద్రాలు తొలగిపోతాయి. శుక్ర అమావాస్య రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు అరటిపండ్లు ఆహారంగా పెట్టడం వల్ల ఉన్నత పదవులు కలుగుతాయి. ఈరోజు బెండకాయను పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్న పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లం కలిపి శుక్ర అమావాస్య రోజు గోవుకు పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుంది. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తీరిపోతాయి. నానబెట్టిన మినపప్పు పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు. పచ్చి శనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు దూరమవుతాయి. శనగపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాల్లో విజయం పొందుతారు. శుక్ర అమావాస్య రోజు గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వలన బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారంగా పెట్టిన తర్వాత 3 సార్లు ఓం సురవే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. ఇక ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో 4 యాలక్కాయలను కానీ లేదా 4 తులసి ఆకులను కానీ వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. అంటే 4 యాలకులు వేసుకొని స్నానం చేయండి. 4 యాలకులను ఇంట్లో లేకపోతే 4 తులసి ఆకులను నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఈరోజు ఇలా స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. అమావాస్య రోజు బీరువా కింద ఇది పెడితే చాలు, మీ బీరువా మొత్తం కూడా డబ్బుతో నిండిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కోటీశ్వరులుగా మారే అవకాశాలు తెలుస్తాయి. కోట్లు వచ్చి పడతాయి. మరి ఈ అమావాస్య రోజు బీరువా కింద ఏం పెట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఒక మనిషి ఎంత కష్టపడినా ధనం కోసమే అనే విషయం మనందరికీ తెలుసు. ఆ ధనాన్ని దాచే ప్రదేశం బీరువా. బీరువాలో కొన్ని వస్తువులను పెట్టుకోవడం వలన నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజు బీరువా దగ్గర ఈ ఒక్క వస్తువును పెట్టుకోవడం వలన ధనం అనేది విపరీతంగా ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది.
డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదు. కొంతమంది బీరువాలో డబ్బు పెడితే అస్సలు ఉండదు. ఎంత ధనం దాచినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. డబ్బును ఎంత పొదుపుగా వాడినా ఖర్చు అయిపోతూ ఉందని బాధపడేవారు తప్పనిసరిగా ఈ చిన్న పరిహారాన్ని అమావాస్య రోజు చేసుకోండి. ఉదయం లేదా సాయంత్రం ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా 100% ఫలితం అనేది వస్తుంది. అలాగే బీరువాను ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోండి. బీరువా విషయంలో కొన్ని నియమాలు పాటించాలి. అలా పాటిస్తేనే బీరువాలో ధనం నిల్వ ఉంటుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి. ముఖ్యంగా బీరువాలో ఎప్పుడు కూడా ముక్కిపోయిన వాసన వచ్చే పాత బట్టలు పెట్టకూడదు. బీరువాలో ఎప్పుడు కూడా మంచి వాసన వచ్చేలాగా, సువాసన వచ్చేలాగా చూసుకోవాలి. ఎందుకంటే బీరువా ఆభరణాలు, వెండి, డబ్బు ఇలాంటి వస్తువులను దాచుకునే ప్రదేశం. ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. లక్ష్మీ ఉన్న ప్రదేశాన్ని ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. కనుక బీరువాని నీట్గా ఉంచుకోవాలి. పాత బట్టల వాసన రావటం, ముగ్గిపోయిన వాసన రావటం, బొద్దింకలు చచ్చిన వాసన, ఇలాంటి వాసనలు బీరువా దగ్గర వస్తే డబ్బు అనేది నిలకడగా ఉండదు. కాబట్టి బీరువాను ముందు నీట్గా పెట్టుకోండి. అలాగే అమావాస్య రోజు బీరువాలో అంటే బీరువా దగ్గర ఈ చిన్న పరిహారాన్ని చేయండి. అమావాస్య గురించి అందరికీ తెలుసు. ఈరోజు ఎలాంటి పరిహారాలు చేసినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. అమావాస్య రోజు బీరువా కింద ఈ ఒక్కటి పెడితే చాలు, మీ సుడి తిరిగిపోయినట్టే, విపరీతంగా డబ్బు వస్తుంది. లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. అలాగే వారానికి ఒక్కసారైనా బీరువాను ధూపం చూపించండి. బీరువాపై స్వస్తిక్ పసుపుతో వేస్తూ ఉండండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించండి. ఈ నియమాలు అందరికీ తెలిసే ఉంటాయి, కానీ టైం లేక చాలామంది చేయరు. కానీ ఈ పరిహారాలు చేసుకోవడం వలన ఇంట్లోకి ధనం వస్తూనే ఉంటుంది. అమ్మవారు కూడా రావడానికి ఇష్టపడుతుంటారు. అమావాస్య అనేది చాలా చక్కటి తిథి గనక ఆ రోజు బీరువా దగ్గర ఈ చిన్న పరిహారం చేసి చూడండి, చాలా మంచి ఫలితం వస్తుంది. పూర్వకాలంలో మన పెద్దవాళ్ళు ఈ పరిహారం చేసేవారు. ఇది చాలా పాతకాలం నాటి పరిహారం. ఇప్పటికీ కూడా ఈ ఆచరణలో ఉంది. ఈ పరిహారం చేసుకోవడం వలన చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ముందు బీరువాలో ఎప్పుడు మంచి వాసన వచ్చే విధానంగా ఏర్పాటు చేసుకోండి. ఇక అమావాస్య రోజు చేయవలసిన పరిహారానికి కావలసినవి ఏమిటంటే పసుపు రంగు నిమ్మకాయ, కొంచెం కర్పూరం పొడి. పసుపు రంగు నిమ్మకాయ చాలా శక్తివంతమైంది. ఇక కర్పూరం పొడి అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కర్పూరం పొడికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. ధనాన్ని రెట్టింపు చేసే శక్తి కూడా కర్పూరం పొడికి ఉంటుంది. అమావాస్య రోజు కర్పూరంతో పరిహారం చేస్తే పర్సన్ మీకు ఫలితం వస్తుంది. అంత మంచి జరుగుతుంది. కర్పూరం ఎక్కువగా ధనాన్ని ఆకర్షిస్తుంది, నెగిటివ్ రాకుండా కాపాడుతుంది. డబ్బు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండేలాగా కర్పూరం చూసుకుంటుంది.
నిమ్మకాయ ప్లస్ కర్పూరం వీటికి ధనాన్ని ఆకర్షించే శక్తి ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి కూడా వీటిని ప్రీతిగా చెప్తూ ఉంటారు. ముందు ఒక నిమ్మకాయని తీసుకొని దానిని అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ నిమ్మకాయను ముక్కలను ఒక చిన్న ప్లేట్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలపై చిటికెడు కర్పూరం పొడి చల్లండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయ ముక్కలు ఉన్న ప్లేట్ను మీ బీరువా కింద పెట్టండి. పెట్టే ముందు ఒకసారి బీరువా కింద శుభ్రంగా కూడా శుచిగా ఉండేలాగా తుడవండి. తర్వాత నిమ్మకాయ ముక్కలను బీరువా కింద పెట్టండి. మీరు అమావాస్య రోజు జాగ్రత్తగా ఉదయమే నిద్రలేచి సున్నిగా స్నానం చేసుకుని లక్ష్మీదేవిని పూజించి చిన్న దీపం పెట్టండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయండి. ఉదయం కుదరకపోతే సాయంత్రం అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా సరే బీరువా కింద నిమ్మకాయ ముక్కలను పెట్టవచ్చు. ఇలా పెట్టిన తర్వాత ఒకసారి ధూపం చూపించండి. ఇలా బీరువా కింద పరిహారం చేయడం వల్ల అద్భుతం ఫలితాలు వస్తాయి. అదృష్టం అనేది మిమ్మల్ని ఖచ్చితంగా వరిస్తుంది. ధనం లేక ఇబ్బంది పడేవారు తప్పక ఈ పరిహారం చేయండి. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఈ ఉపాయాన్ని ఇది విధి విధానంగా చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. డబ్బు అనేది విపరీతంగా రావడం మీరే గమనిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. బీరువా కిందన పెట్టిన నిమ్మకాయ ముక్కలు మర్నాడు ఉదయం తీసేసి డస్ట్బిన్లో పడేయచ్చు. మీకు అంత మంచి జరుగుతుంది. మీ బీరువా వైపు తప్పక ధనం ఆకర్షింపబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అమావాస్య రోజు బీరువా దగ్గర ఈ చిన్న తేలికపాటి పరిహారం చేసి ధన సమస్యలు తొలగించుకొని ధనలాభాన్ని పొంది హాయిగా ఉందండి. ప్రతి నెలలో పౌర్ణమి అమావాస్యలు సర్వసాధారణం. కానీ కొన్ని ప్రత్యేకమైనవి ఉంటాయి. ఈ రోజులను పవిత్రంగా భావించి పూజా కార్యక్రమాలు చేపడతారు. జూలై నెల 5వ తేదీన రాబోతున్న జ్యేష్ఠ అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యత చెందింది. హిందూ పంచాంగాల ప్రకారం జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్య జ్యేష్ఠ అమావాస్య అంటారు. హిందూ పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య రోజు చాలామంది ఉపవాసం ఉండటం, దానం చేయడం, దేవుళ్ళకు పూజలు చేయడం వంటి చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల తాము చేసిన పాపాల నుండి, తాను చేసిన తప్పుల నుండి మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఈసారి జ్యేష్ఠ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారం అమావాస్య వస్తే ఆ రోజుకు చాలా విశిష్టత ఉంటుంది. మనలో చాలామంది అమావాస్య తిథిని అశుభంగా భావిస్తారు. కానీ పూర్వం రాజకాలంలో అమావాస్యను కొన్ని ప్రత్యేక పూజలు చేసి వరాలను పొందేవారు. వారాల్లో శుక్రవారానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీకరమైన ప్రీతికరమైన రోజు. అలాంటి శుక్రవారం రోజు అమావాస్య వస్తే దాన్ని బాగా పవిత్రంగా భావించాలి. శుక్రవారం అమావాస్య చేసుకునే పూజల వల్ల ప్రత్యేకమైన శక్తి వస్తుంది. లక్ష్మీదేవిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఐశ్వర్య లాభం కలుగుతుందని పండితులు చెప్తున్నారు.
అయితే ఈ శుక్ర అమావాస్య రోజు మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోవడానికి, మీ ఇంటి పైన ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మంపై వీటిని చల్లండి. వీటిని చల్లటం వలన నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. చాలామంది ఇంటిలో మనశ్శాంతి ఉండటం లేదని, తరచుగా ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని, వచ్చిన డబ్బు వచ్చినట్టు ఖర్చు అయిపోతుందని చాలామంది దిగులు పడుతూ ఉంటారు. కాబట్టి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని, వచ్చినట్టు ఖర్చు అయిపోతున్నట్టుగాని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈ శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఈ నీటిని చల్లితే మీరు పడే బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నీటిని చల్లిన మరుక్షణం లక్ష్మీదేవి మీ ఇంటిలో అడుగు పెడుతుందని పండితులు చెప్తున్నారు. మరి శుక్ర అమావాస్య రోజు గుమ్మంపై ఏ నీటిని చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇంటి ప్రధాన గుమ్మాన్ని చాలా పవిత్రంగా భావిస్తాము, పూజిస్తాము. ఇంటి ప్రధాన గుమ్మానికి పూజలు చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందా? మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మంగళ శుక్రవారాలు, పండగ రోజులు, పవన ఏమన్నా ఆస్తి తిథులు వచ్చినప్పుడు గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మం పైన ముగ్గు వేసి పువ్వులను ఉంచాలి. శుక్ర అమావాస్య రోజు కూడా ఈ విధంగా పువ్వులను అలంకరించుకోవాలి. శుక్ర అమావాస్య రోజు లక్ష్మీ నారాయణల ఫోటో లేదా లక్ష్మీదేవి ఫోటోను ఒక పీట పైన వస్త్రం పరిచి పెట్టుకోవాలి. లక్ష్మీదేవిని రంగురంగుల పూలతో అలంకరించుకోవాలి. ఎర్ర రంగు పండ్లను అంటే యాపిల్, దానిమ్మ వంటి నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవిని శుక్ర అమావాస్య రోజు భక్తి శ్రద్ధలతో పూజించి ఆరతి ఇవ్వాలి. ఆ తర్వాత ఒక రాగి గ్లాసులో లేదా రాగి చెంబును తీసుకొని అందులో కొన్ని నీటిని పోయాలి. ఎక్కువ నీళ్ళు తీసుకోకండి. ఈ నీటిని ఎలాగో గుమ్మంపై చల్లండి కాబట్టి తక్కువగా నీరుని తీసుకోండి. రాగి చెంబుకు సగాన్ని నీటిని తీసుకొని అందులో యాలక్కాయలను దంచి పొడి చేసి వేయండి. ఒకరును వేయకండి. మంచివి 5 యాలక్కాయలను తీసుకొని కొంచెంసేపు నానబెట్టి అందులో ఉన్న గింజలను తీసి పొడి చేసి రాగి చెంబులో వేయండి. తర్వాత కుంకుమ కూడా వేయండి. ఎక్కువ కుంకుమను వేయాలి. యాలకుల పొడి అయిపోయిందా? బాగా కలపాలి. తమలపాకులతో కానీ ఏదైనా పువ్వుతో కానీ. ఆ తర్వాత ఆ చెంబును పట్టుకొని ఇలా లక్ష్మీదేవిని తలుచుకుంటూ మీకున్న సమస్యలు చెప్పుకోండి. ఈ పరిహారం చేయడం వల్ల మంచి జరిగేలాగా చూడు తల్లి నమస్కరించుకొని ఆ నీటిని తమలపాకులతో సహాయంతో కానీ పువ్వు సహాయంతో కానీ మీ ఇంటి ప్రధాన గుమ్మం పైన చల్లండి. ఇంటిలో చల్లకపోయినా పర్వాలేదు, ఇంటి ప్రధాన గుమ్మం పైన చల్లండి. యాలక్కాయ పొడి మీ ఇంటిలోకి లక్ష్మీదేవి రావడానికి సహాయం చేస్తుంది. సాధారణంగా యాలక్కాయ మంచి సువాసన కలిగి ఉంటుంది. అయితే వీటిలోని గింజలను దంచి నీళ్ళలో వేయడం వల్ల ఆ నీరు మంచి సువాసనగా మారుతుంది. వచ్చే లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుంది. అలాగే కుంకుమ వేయడం వల్ల ఆ నీరు కుంకుమ నీరుగా మారిపోతాయి. కుంకుమ నీరు గుమ్మంపై చల్లటం వల్ల మీ ఇంటిలో ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా పోతాయి. మీ ఇంటి పైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీ ఇంటికి దరిద్రం అంతా కూడా పోతుంది. ఈ రెండు పదార్థాలు చాలా శక్తి కలిగి ఉంటాయి. వీటిని శుక్ర అమావాస్య రోజు గుమ్మం పైన చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంటిలో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. మీ ఇంటిలో లక్ష్మీదేవి అడుగుపెట్టి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఆ నీటిని గుమ్మం పైన భాగంలో కూడా చల్లాలి. ప్రధాన గుమ్మంపై మొత్తం 3 సార్లు చదవాలి. ఇలా చల్లని తర్వాత ఇంకా నీళ్ళు మింగలేదా అని మీ ఇంటి గేట్లో ఉంటుంది కదా, అక్కడ పోయాలి. మేము అపార్ట్మెంట్లో ఉంటున్నాము, మాకు గేట్ దగ్గర పోయడం కుదరదు అనుకునేవారు గుమ్మం దగ్గర ఆ నీటిని పోసుకోవచ్చు. ఇలా ఈ నీటి దగ్గర పోయడం వల్ల ఎలాంటి చెడు శక్తి ప్రవేశించదు. మీరు ఆ నీటిని తర్వాత కడిగేసినా కూడా ఆ నీరు వంటి శక్తిని కోల్పోవు. చాలా రోజుల వరకు అవి బాగా శక్తిని కలిగి ఉంటాయి. మీ ఇంట్లోకి ఎలాంటి చెడును రానివ్వకుండా చేస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా శుక్ర అమావాస్య రోజు గుమ్మం పైన ఈ నీటిని చల్లి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. ఇలా ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సొరకాయ మరియు కూర వండకూడదు, తినకూడదు. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ముల్లంగి సొరకాయను తినకూడదు. అంటే కొంతమంది సొరకాయ హల్వా లాంటివి చేస్తూ ఉంటారు తల్లి, అవి కూడా ఈరోజు తినకూడదు. సొరకాయ ముల్లంగి ఏ రూపంలో కూడా ఈరోజు తినకూడదు, వండకూడదు. కాదని వండినా తిన్నా లేనిపోని కష్టాలు వస్తాయి. వీటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. చేపలు, మాంసం, గుడ్లు, సీ ఫుడ్స్ ఇవేవి కూడా తినకూడదు. నూడిల్స్, బర్గర్, పిజ్జా ఇలా వాటిని నాన్ వెజ్ కలుస్తుంది. అలా నాన్ వెజ్ కలిసినా ఏమైపోవడానికి కూడా తినకూడదు. మాంసాన్ని కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా ఈ మాంసాన్ని తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది. సొరకాయ, ముల్లంగి, నాన్ వెజ్ ఈ మూడు వీటిని అమావాస్య రోజు తినకూడదు. కానీ ఈరోజు ఈ కూర వండినా తిన్నా 7 జన్మల దరిద్రం పడుతుంది, కష్టాల పాలవుతారు, చేతిలో పైసా కూడా మిగలదు, ఆర్థిక సమస్యలు వస్తే అనారోగ్యం పడతారు, ఒకరి దగ్గర చేయి చాపి అడుక్కోవాల్సిన పరిస్థితి ఏం పడుతుంది ఆయనకి, అడుక్కునే స్టేజ్కి వెళ్తున్నావు, నీ ఇష్టం అది. ఆ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడని పెద్దలు చెప్తున్నారు. కనుక ఎవరు ఈరోజు పదార్థాలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. అమావాస్య అంటే చాలా పవర్ఫుల్ డే అనే విషయం ఇప్పటికీ చాలామందికి తెలియదు. పవర్ఫుల్ డే అనగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. కానీ అమావాస్య అంటే భయపడవలసిన అవసరం లేదు. అమావాస్య తిథి అనేది శుక్రవారంతో కలిసి వస్తే మీరు మరింత శక్తివంతులుగా మారి మీ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శుక్రవారం రోజు అమావాస్య తిథి కలిసి వస్తే దాన్ని శుక్ర అమావాస్య అను. అంతేకాదు, ఇలా శుక్రవారం రోజు అమ్మవారు కలిసి వస్తే అమ్మవారికి కూడా చాలా ఇష్టం.
ఈరోజు పరిహారాలు చేసుకోవడానికి మంగళవారము అష్టమి కలిసి వచ్చిన రోజు, సోమవారం అష్టమి వచ్చిన రోజు, విడియాని త్రయోదశి రోజు కష్టం వచ్చిన రోజు, శనివారం అమావాస్య కలిసి వచ్చే రోజు, ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు, ఇలా కొన్ని కొన్ని రోజులలో నాచివ్వడానికి శుభంగా పరిగణిస్తారు. అలాంటి వాటిలో ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు కూడా ఒకటి. ఇలాంటి రోజు కోసం అమ్మవారి భక్తులు వేచి చూస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం ఏమనుకుంటుందా, లక్ష్మీదేవి అనుగ్రహం పూజిస్తే ఎలాంటి ధనపరమైన సమస్యలు పోతాయి. పూజ అంటే పెద్ద పెద్దలు పూజ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా మీకు తోచిన విధానంగా సింపుల్గా పూజ చేసుకోండి చాలు. అలా పూజ చేసుకున్నాక దానిమ్మ పండుని గింజలను నివేదన చేయాలి. ఈరోజు మీరు చేసే లక్ష్మీ అమ్మవారి పూజ కన్నా పెట్టే నైవేద్యం చాలా ఇంపార్టెంట్. దానిమ్మ పండుకు ఈరోజు అంత ప్రత్యేకత ఏర్పడుతుంది. దానిమ్మ పండ్లు అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. ఎందుకంటే దానిమ్మ పండ్లు ఎర్రగా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. దానిమ్మ పండును పువ్వులాగా దండించి కాలిప పండు తొక్క తీయగానే గింజలన్నీ కూడా చక్కగా అందంగా కనిపిస్తాయి. దానిమ్మ పండులో లక్ష్మీదేవి అంటుంది. అందుకే అమావాస్య లక్ష్మీదేవిని తోచిన విధానంగా పూజించి దానిమ్మ పండ్లను నివేదన చేయాలి. ఆ తర్వాత దానిమ్మ పండు గింజలను ఇంట్లో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తినండి. ఈ ఒక్క రోజు ఇలా చేస్తే చాలు. ఈ రోజే మీకున్న ధన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. ఈ శుక్రవారం అమావాస్య కలిసి వస్తే ఆ రోజు అమ్మవారి శక్తి ప్రకృతిలో ఏది ఎక్కువగా ఇదే ఇదే అంటే అద్భుతమైన రోజున పోస్టర్ స్టోరులో ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే శుభం జరుగుతుందని పెద్దలు అంటున్నారు. ఏకాక్షి నారికేలం అంటే ఒక 100 రూపాయలు ఉంటుంది అంతే. ఈరోజు 100 రూపాయలు ఖర్చు పెట్టి ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలం కొని తెచ్చుకుంటే అమ్మవారు మీకు లక్షల కోట్లు ఇస్తారు. ఈరోజు ఎలా అయినా సరే ఏకాక్షి నారికేలం కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలిగినదని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు 3 కలిగి ఉంటాయి. 3 కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యానికి పెట్టాలి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొన్ని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేకమైన వస్తువులని చెప్పుకోవచ్చు. ఈ ఏకాక్షి నారికేలం పూజా స్టోర్లో దొరుకుతుంది. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా, ఆర్థికంగా బాగా కాలే పట్టుకునేవారు ఈరోజు తప్పకుండా అమ్మవారి స్వరూపమైన ఏకాక్షి కొబ్బరికాయను ఇంటిలోకి తెచ్చుకోండి. అలా తెచ్చిన కొబ్బరికాయను పూజా గదిలో పెట్టుకోవచ్చు, లేదా పూజ చేసిన తర్వాత చిన్న బాక్స్లో పెట్టి బీరువాలో అయినా సరే పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టాలని అనుకునేవారు ఈరోజు ఏకాక్షి కొబ్బరికాయను తెచ్చుకొని చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి కొబ్బరికాయ పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి వదిలివేయండి చాలు. లేదు మాకు ఏకాక్షి కొబ్బరికాయ దొరకలేదు అని అనుకునేవారు ఈరోజు దీన్ని బదులు చిన్న పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్నా సరే శుభం జరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పసుపు కూడా లక్ష్మీ స్వరూపమే కదా. ఇలా కొన్నాళ్ళకు లక్ష్మీ పూజ గదిలో వాడుకోవచ్చు. ఇలా ఈ శుక్రవారం అమావాస్య కలిసి వచ్చిన రోజు ఏకాకృతి కొబ్బరికాయ, పసుపు ప్యాకెట్ ఇలాంటి తిళ్ళు ఏది కొని ఇంటికి తెచ్చుకున్న శుభం జరగదు, శుభవార్తలు వింటావు. కాబట్టి అమావాస్య రోజు ఈ విధంగా వస్తువులు ఏవేవి తెచ్చుకోవాలో ఏవేవి తెచ్చుకూడదో మొత్తం పూర్తిగా చూశారు కదా. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం మాత్రే.